Hi viewers, బాచుపల్లిలో that means మన హైదరాబాద్ కూకట్పల్లి దాటగానే నిజాంపేట, బాచుపల్లి, హైదరాబాద్లో ఫాస్ట్ Develop అవుతున్న ఏరియా అదొకటి. బాచుపల్లిలో ఈ హార్జన్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఒక రిటర్నింగ్ వాళ్ళు పెద్దది ఒకటి కట్టారు. నిన్న వర్షాలు పడ్డి మట్టి నాని జారిపోయేసరికి ఈ రిటర్నింగ్ వాల్ స్టాండర్డ్స్ లేకపోయేసరికి ఒకసారి కూలిపోయింది. అదేం ఎత్తుగా ఉంది. దాని పక్కనే సెంటరింగ్ కార్మికులు, ఒరిస్సాకి చెందిన వాళ్ళు, ఛత్తీస్గఢ్కి చెందిన వాళ్ళు, వాళ్ళు షెల్టర్ లాగా లాంటిది వేసుకొని అందులో వాళ్ళు నిద్రపోతున్నారు. ఒక్కసారిగా రిటర్నింగ్ వాళ్ళు కూలి ఈ షెడ్ మీద పడిపోయింది. నాలుగు సంవత్సరాల బాబు, ఇద్దరు మహిళలు, నలుగురు వచ్చేసి పురుషులు, మొత్తం ఏడుగురు చనిపోయారు. ఇంకా నలుగురు పాపం గాయాల పాలై, నలుగురు ఐదుగురు గాయాల పాలై ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నారు. రేవంత్ రెడ్డితో సహా, ఆయన ముఖ్యమంత్రి కదా, ఆయనతో సహా ఆల్మోస్ట్ అంతా షాక్ అనమాట. అరే వర్షాలు ఏంటి, గోల గోడ కూలటం ఏంటి, ఎంతమంది చనిపోవటం ఏంటి? Then immediate GHMC అధికారులు వాళ్ళు వీళ్ళు వెళ్ళి మొత్తం చూస్తే ఆ రిటర్నింగ్ వాళ్ళు ఏదైతే నిర్మించారో అది క్వాలిటీ లేదు. అండ్ ఈ హార్జన్ కన్స్ట్రక్షన్స్ ఎండి ఎవరైతే అరవింద్ రెడ్డి, అతని మీద కేసు నమోదు చేశారు. అండ్ మరణించిన వారి పోస్ట్ మార్టం అయ్యాక పాపం వాళ్ళు ఊళ్ళకి పంపుతామన్నారు, ఎక్స్రేస్ ఇస్తామని అంటున్నారు. అసలు ఏం జరిగింది? ఎక్కడైనా ఒక నిర్మాణం జరిగే చోట కార్మికులు కానీ నివసిస్తూ ఉన్నట్టయితే వాళ్ళకి బేసిక్ నీడ్స్ ఉంటాయి, వాళ్ళకి రక్షణ కల్పించాలి. ఆ ముఠా హెడ్ కానీ, మేస్త్రి కానీ, అండ్ ఈ కన్స్ట్రక్షన్ మెయిన్ వాళ్ళు కానీ, అసలు వాళ్ళు ఎందుకు బేసిక్గా వీళ్ళకి కల్పించాల్సిన కల్పించలేదు? అండ్ ఇంత ఘోర ప్రమాదం జరిగేంతగా అంత నాశరకంగా నిర్మాణం ఎందుకు జరిగింది? విచారణ చేయబోతూ ఉన్నారు. మన భారతదేశంలో ఇప్పటికీ చూడండి, అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చెందుతుంది అంటూ ఉంటారు. అభివృద్ధి చెందుతూనే ఉండేది. అందుకే ఎక్కడెక్కడో ఉండే జనాలు పాపం పొట్ట చేత పట్టుకుని ఎక్కడెక్కడికి వెళ్ళి బతుకుతూ ఉంటారు. మీకు అర్థమైంది నేను చెప్పింది? మన దేశంలో డబ్బున్నోడే ఇంకా డబ్బున్నోడుగా మారుతూ ఉన్నాడు తప్ప పేదోడు మాత్రం ఆ పేదరికం నుంచి బయటపడతలేదు అన్నది నా యొక్క ఇంటెన్షన్.